హలో అండి, మంచి యూస్ఫుల్ టిప్స్తో మీ ముందుకు వచ్చాను. మనం పిల్లగాలకి boost తీసుకొస్తాం కదండి, ఆ డబ్బాలని వేస్ట్గా పడేయకుండా ఇలా నేను యూజ్ చేసుకున్నాను. ఇలా చాకుతో ఇలా గట్టిగా మనం కింద నుంచి పైకి ఇలా గీతే చక్కగా అది కవర్ అనేది ఊడొచ్చేస్తుంది. తర్వాత చూడండి, కింద వైటు పైన రెడ్ డబ్బాలు చాలా చాలా బాగున్నాయి అసలు. చూడండి ఎంత బాగున్నాయో. ఇలా అయితే నేను యూజ్ చేసుకున్నానండి. ఇలా బాక్స్ ఉంటుంది, పనికిరాని బాక్స్ని దీంట్లో నేను మన పోపు దినుసులు ఉంటాయి కదండి, ఇవన్నీ వేసుకున్నాను. దీంట్లో ఇది పెట్టి కింద పోకుండా జాగ్రత్తగా పోసుకున్నాను. నాకైతే ఈ డబ్బాలు అయితే బాగా యూజ్ అయ్యాయి, బాగా నచ్చాయి అనమాట. మీరు కూడా ఇలా boost డబ్బాలు వేస్ట్గా పడేయకుండా ఇలా మనం కవర్ తీసేసి లేకపోతే పెయింట్ కూడా వేసుకోవచ్చండి, ఇష్టంతో పని. ఇలా పోపు దినుసులన్నీ వేసుకొని ఒక దగ్గర పెట్టుకుంటే బాక్స్లో చాలా చాలా బాగుంటుంది. వేరే డబ్బాలు కూడా కొనక్కర్లేదు, మనకి డబ్బు అయితే ఆదా అవుతుంది. డబ్బాలు చూడటానికి కూడా చాలా చాలా బాగున్నాయి. నచ్చితే లైక్ చేయండి. అలాగేనండి మరో టిప్స్ అండి, మనం ఫ్రిడ్జ్లోకి వేరే డబ్బాలు కొంటాం కదండి, అలా కాకుండా ఐస్ క్రీమ్ బాక్సులు వస్తాయి కదా, మనం కొనుక్కొచ్చుకుంటాం కదండి పెద్దవి, వాటిని మనం టమాటాలు కూరగాయలన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి అర కేజీ వరకు అయితే పడతాయండి దీంట్లో ఈ బాక్సులలో. నేనైతే అలానే వేసుకొని చక్కగా మూత పెట్టి పైన టిష్యూ పేపర్ పెడితే బాగుంటుంది. సమయానికి నా దగ్గర లేవు, అలానే పెట్టేసాను. ఫ్రిడ్జ్ కూడా నీట్గా ఉంటుంది, దానిపైన మనం నేమ్ రాసుకున్నట్లయితే గుర్తుంటుంది. నాకైతే ఇవి కూడా బాగా యూజ్ అయినాయి. మనం అన్నిటికీ డబ్బు ఇలా ఆదా చేసుకుంటూ పోతే చక్కగా బాగుంటుందని నేను ఈ వీడియో చేశానండి. మీకు నచ్చితే మాత్రం ఇంకా తప్పకుండా లైక్ చేయండి. మీరు తప్పకుండా ఇలాంటి ఐస్ క్రీమ్ డబ్బాలను దేనికి దేనికి వాడకుండా ఇలా కూరగాయల వాటికి వాడుకుంటే చాలా బాగుంటుంది. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక టిప్స్ వచ్చేసండి, మనం అరటికాయ తింటాం కదండి, ఆ తొక్క పడేయకుండా మనకి చాలా యూస్ఫుల్ అవుతుందండి. మన అందానికి మన సౌందర్యానికి బాగా ఉపయోగపడుతుంది. ఆ తొక్క పైన మనం పసుపు, అర స్పూన్ పసుపు, అర స్పూను పెరుగు వేసుకొని మన ఫేస్ ఎక్కడైతే మన నల్లగా ఉందో ఫేస్ మొత్తం రుద్దుకోవచ్చండి. ఇలా రుద్దుకుంటే నల్ల మచ్చలన్నీ పోతాయండి. చాలా చాలాగా వైట్ అవుతుంది. వెంటనే అయితే కాదు, కానీ ఇలా రుద్దుకుంటుంటే.